తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో గ్రామ సభలు నిర్వహించారు. అదేవిధంగా కే వడ్డేపల్లి పంచాయతీలో శుక్రవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై గ్రామ సభకు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం దేశవ్యాప్తంగా ప్రత్యేక చట్టం ద్వారా అమలవుతున్న పథకమని, గ్రామాల అభివృద్ధి ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. పంచాయతీల్లో గ్రామ సభలు వీటి పరిధిలోని అన్ని సమస్యలకు పరిష్కారాన్ని తీర్మానం, పల్లెల్లో పండగ వాతావరణం నెలకొందని అన్నారు. గ్రామసభ ఆమోదించిన పనులన్నీ చేపట్టడం జరుగుతుందని, కొత్తగా ఏవైనా పనులు ప్రతిపాదిస్తే వాటిని తదుపరి గ్రామసభలో ఆమోదించి చేపట్టడం జరుగుతుందని కలెక్టర్ అన్నారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, పాకాల జడ్పీటీసీ నంకా పద్మజారెడ్లు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గతంలో ఎన్నడూ లేని విధంగా పంచాయతీల అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రమంతటా ఒకే రోజు గ్రామసభలు నిర్వహించారు. గ్రామసభ ముఖ్య ఉద్దేశం పంచాయతీల్లోని అందరి సలహాలు సూచనలతో పంచాయతీ అభివృద్ధి జరగాలని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి తెలిపినట్లన్నారు. ఉపాధి హామీ పథకం లక్ష్యాలు గ్రామసభలో వివరిస్తూ గ్రామాల్లో పనులు కోరేవారు దరఖాస్తు చేసిన పదిహేను రోజుల్లో పని కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని అన్నారు. ఈ పథకం కింద ప్రతి కుటుంబానికి కనీసం వంద రోజులు పని కల్పించాలని లక్ష్యమన్నారు. ప్రతి ఇంటికి విద్యుత్ కనెక్షన్, తాగునీటి కుళాయి, టాయిలెట్ సౌకర్యం, ఎల్పీజీ గ్యాస్ సౌకర్యం కల్పించడం ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో తాగునీటి సరఫరా, డ్రైనేజ్, వీధి దీపాల ఏర్పాటు, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, గ్రామాలకు లింకు రోడ్లు, గ్రామంలో సీసీ రోడ్లు నిర్మించడం ప్రధాన లక్ష్యమన్నారు. ఉపాధి హామీ పనులు సోషల్ ఆడిట్ చేయడం జరుగుతుందన్నారు.
చేసినటువంటి విశిష్ట అతిథిగా మన జిల్లా కలెక్టర్ గారికి మరియు పాకాల జెడ్పీటీసీ గారికి, సర్పంచ్ గారికి ఈ రోజు గ్రామ సభలో మనం చర్చించి వాటిని ఆమోదాలు కూడా మాకందరికి అవసరం. ఇప్పుడు మన సభ అధ్యక్షులైనటువంటి మన సర్పంచ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మహాత్మా గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడానికి వివిధ రకాల పనుల గురించి, వివిధ రకాల సమస్యల గురించి గ్రామాల గ్రామ ప్రజలు, నేనైతే గత మూడు సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా ఉంటున్నాను, కానీ ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున గ్రామ సభ నిర్వహించింది లేదు.
ఇక్కడ మీ ఇక్కడున్న గ్రామస్తులకైతే మేము నేనెవరు, మా కుటుంబం ఎవరు అందరూ మీకు తెలుసు. కానీ గతంలో ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి ఏ విధంగా జరిగింది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఏం జరిగింది అభివృద్ధి ఇక్కడ అందరికీ తెలుసు. నేను మీ ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నా, గతంలో గ్రామ సభ అంటే ఎక్కడో ఒక రూమ్లో కూర్చొని మనం రాసుకునేవాళ్ళం, రాసుకొని సంతకాలు పెట్టి పంపించేసేవాళ్ళు. కానీ ఈరోజు ఆ విధంగా జరగకూడదు. గ్రామ సభ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎట్లా జరిగిందో తిరిగి అదే విధంగా జరగాలన్న ఉద్దేశంతో మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు, మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు, గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నటువంటి నారా లోకేష్ బాబు గారు వీళ్ళందరూ అనుసరించి ప్రతి చోట ఇరవై మూడో తారీఖు గ్రామ సభ జరగాలి. ఆ సభలకు అందరూ కూడా స్థానిక ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సీఎం గారు కానీ మిగిలినందరూ కూడా పాల్గొనాలని చెప్పారు. దానిలో భాగంగా ఈరోజు అన్ని చోట్ల పాల్గొంటున్నారు. నేను కూడా ఐదు మండలాల్లో పాల్గొంటున్నా. మన కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసి మా మండలానికి రండి సార్ అంటే సార్ గారు వచ్చారు కాబట్టి వారికి కూడా మీ ద్వారా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
చేయాలన్నా చెడు చేయాలన్నా ఏది చేయాలన్నా మిమ్మల్ని అనుసరించుకొని, ప్రజలను అనుసరించుకొని, ప్రజల ద్వారా ఒప్పందం చేసుకొని గ్రామ తీర్మానాలు పెట్టాలి. ఆ విధంగా జరగకూడదు అనేసి ఈ రోజు గ్రామ తీర్మానాలు పెట్టి ఈ తీర్మానాల ద్వారా ప్రజలకు అవసరాల అవసరాలకు సంబంధించి ఏమి చేయాలన్నా ఈ తీర్మానం ద్వారా చేయాలని కూడా నిర్ణయించారు. కాబట్టి ఇది ప్రజల ప్రభుత్వం అనే దానికి ఇది ఒక నిదర్శనం అని కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వడ్డేపల్లి పంచాయతీలో సుమారు నూట ఇరవై నాలుగు జాబ్ కార్డ్స్ ఉంది. దీనికి సంబంధించి రెండు వందల ఇరవై ఒకటి వచ్చి ఇది ఇచ్చి పెట్టున్నారు. మండలానికి మొత్తం ఎత్తుకుంటే ఈ ఈ రెండున్నర నెలల్లో పది లక్షల రూపాయలు కూడా ఈ దీని జాబ్ కార్డుల ద్వారా కూడా మనం లబ్ధి పొందడం జరిగింది. అదేవిధంగా మన టోటల్ పాకాల మండలానికి ఎత్తుకుంటే ఆరు వేల రెండు వందల ఎనభై మూడు జాబ్ కార్డ్స్ ఉంది. దీనికి గాను వేజ్ వైజ్ వచ్చింది ఏడు ఏడు వేల ఆరు వందల ఎనభై రెండు కుటుంబాలకి మనం ఈ జాబ్ కార్డు ద్వారా పని కల్పించడం జరిగింది. ఈ ఇదే కాకుండా ఇరవై ఐదు రోజులు మొత్తం ఇరవై ఐదు రోజులకు గాను రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు చేయడం జరిగింది. ఇప్పుడు
ముందుగా ఈ గ్రామ సభలు అసలు ఒకే రోజు రాష్ట్రమంతటా ఒకే రోజున రాష్ట్రమంతటా అన్ని పంచాయతీల్లో ఈ గ్రామ సభలు నిర్వహించడం అనేది ఒక నిజంగా చెప్పాలంటే ఒక చరిత్ర అనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ కూడా గ్రామ సభలు మామూలు జరపడము తరచుగా జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న ఇష్యూస్ ఏదైనా వస్తే పంచాయతీల్లో చేస్తూ ఉంటాం. కానీ గ్రామ సభలో ఏదో ఒక రూమ్లో పంచాయతీ బిల్డింగ్లో పంచాయతీ సెక్రటరీ, ఒక పంచాయతీ సెక్రటరీకి తెలిసిన ఒక ఐదు పది మంది కూర్చొని వాళ్ళకి నచ్చినవి వాళ్ళకి కావాల్సినటువంటివి గ్రామ గ్రామ పంచాయతీ రిజల్యూషన్లో రాసుకొని దాన్నే ఆ ఊరికి సంబంధించిన వర్క్స్ కిందగా రకరకాల, అదేవిధంగా ఉపాధి హామీలో షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ అంటాం. అంటే ఆ పంచాయతీ పరిధిలో ఆ సంవత్సరం తీసుకోబోయే పనులు, చేపట్టబోయే పనులు ఏంటనేది కూడా మామూలుగా అయితే గ్రామ సభ పెట్టి చేయాలి. కానీ ఇది వరకు ఎక్కడా కూడా గ్రామ సభని అంత సీరియస్గా తీసుకున్న దాఖలాలు లేవు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్దేశం ఏమంటే మనకి ఏదైతే వాక్ స్వాతంత్రం అనేది గ్రామ గ్రామ సభల ద్వారానే మనందరికీ వస్తుంది. ఎందుకంటే అందులో ప్రతి ఒక్కళ్ళు సభ్యులు కాబట్టి ఒక గ్రామ సభలో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా రిజల్యూషన్లో రాసుకోవాలి. పంచాయత్ సెక్రటరీ రాసుకున్న తర్వాత అది అఫీషియల్గా రికార్డ్స్లోకి ఉంటుంది. సో అండ్ సో గ్రామ సభలో ఒక ఈ ఇంటి తాలూకు మనిషి ఇది అడిగారు, ఆయనకి కార్డు రాలేదు, ఆయనకి రేషన్ కార్డు రాలేదు, ఆయనకి హెల్త్ కార్డు రాలేదు, లేదంటే వాళ్ళ సందులో సీసీ డ్రైన్ లేదు, సీసీ రోడ్డు లేదు, లేదంటే ఉపాధి హామీలో వాళ్ళకి పూడికతీత పనులు కావాలి, లేదంటే మనకి జంగిల్ క్లియరెన్స్ కావాలి, ఇట్లాగా ప్రతి ఒక్కటి చెప్పుకునే అవకాశం ఒక గ్రామ సభలో ఉంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుగా ఏంటంటే ఇరవై మూడో తారీఖున కేవలం ఉపాధి హామీ పనుల వరకే గ్రామ సభ పెట్టు పెట్టుకోదలిచారు. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన మేరకు కేవలం దాంతో ఆగకూడదు, మొత్తం ఒక నాలుగు కేటగిరీలుగా ఏమేం చేయాలి ఈరోజు గ్రామ సభ అని చెప్పి ఆ నాలుగు కేటగిరీలు కూడా మీకు ఇప్పటివరకు అధికారులు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను కొంచెం కూడా దాని మీద బ్రీఫ్గా చెప్తాను. అదే కాకుండా దీన్ని అందరూ గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి కింద వరకు, కింద స్థాయి అధికారుల వరకు అందరినీ దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు మనకి కోనసీమ జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మం ఒక పంచాయతీలో అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు వచ్చేసి మనకి ఇవాళ ఉదయం అన్నమయ్య జిల్లాలో అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అందరూ మంత్రులందరూ కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ లేదంటే వాళ్ళ పక్క దాంట్లో కానీ ఏదో పంచాయతీలు అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు మనకి చంద్రగిరిలో సుమారుగా ఐదు మండలాల్లో మన గౌరవ శాసనసభ్యులు అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు అందరూ అందరూ దీంట్లో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సభలు నిర్వహించుకోవడం జరిగింది. రెండోది, ఈ నాలుగు కేటగిరీలు ఏమంటే, మొదటిది ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క పంచాయతీలో కుటుంబం వారీగా వాళ్ళకి కనీస సౌకర్యాలు ఉన్నాయా లేవా అనేది పంచాయతీ సెక్రటరీ ఈరోజు తెలుసుకోవాలి. అంటే ప్రతి కుటుంబంలో తాగునీరు, అదేవిధంగా కరెంటు, అదేవిధంగా ఎల్పిజి కనెక్షను, అదేవిధంగా టాయిలెట్, ఈ నాలుగు ఉన్నాయా లేదా అనేది ప్రతి ఒక్కరు చూస్తారు. లేని వాళ్ళ పేర్లు అందరు కుటుంబాల పేర్లు రాసుకుంటారు. అదేవిధంగా రెండో కేటగిరీలో ఆ ఊరికి కనీస సౌకర్యాలు ఉన్నాయా, ఏమంటే తాగునీటి సౌకర్యం సింగిల్ విలేజ్ స్కీమ్లో కానీ, మల్టిపుల్ విలేజ్ స్కీమ్లో కానీ, బోర్ బోర్ ద్వారా కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్, రకరకాలు ఎలా అయితే అలాగా ఉందా లేదా అనేది చూడాలి. అదే.